Hello everyone, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి rava laddu. రవ్వ లడ్డుని ఇలా చేయండి, 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇలా ట్రై చేయండి, 15 డేస్ వరకు పాడవవు అనే వీడియోస్ చాలానే చూసుంటారు. కానీ నేను చూపించినట్టు రవ్వ లడ్డుని చేస్తే 2 రోజుల్లో ఖాళీ అయిపోతాయి. rava laddu రాళ్ళలాగా కాకుండా చాలా సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా, చాలా టేస్టీగా ఉంటాయి. rava laddu తిన్నప్పుడల్లా పళ్ళకి పని చెప్పాల్సిన అవసరం వచ్చేది. ఇక నుండి అలా కాకుండా ఇలా చేస్తే ఒకటి తినేవాళ్ళు 2-3 లాగించేస్తారు. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో ఎండ్ వరకు చూసి నచ్చితే లైక్ చేయండి. దీనికోసం ముందుగా స్టవ్ పై కడాయి పెట్టి అందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత పెద్ద సైజులో కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. మీ దగ్గర ఏ ఉంటే అవి వేసుకోండి. వీటిని దోరగా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేయకూడదు, డ్రై ఫ్రూట్స్ తొందరగానే మాడిపోతాయి. ఇదే నెయ్యిలోకి ఒక గ్లాస్ వరకు గోధుమ రవ్వను వేసుకోవాలి. మీకు నెయ్యి సరిపోకపోతే ఇంకొక స్పూన్ వరకు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ రవ్వను కలుపుతూ బాగా ఫ్రై అయ్యి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేయాలి. దీన్ని కలుపుతూనే ఉండాలి, లేదంటే కింద అడుగంటుకుపోతుంది. రవ్వని ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. రవ్వ లోపల వరకు ఫ్రై అయితేనే మంచి టేస్ట్ వస్తుంది. ఇదంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. రవ్వను ఇలా బాగా వేయించాక ఇందులోకి మనం రవ్వను ఎంతైతే వేసామో షుగర్ కూడా సేమ్ క్వాంటిటీలో వేసుకోవాలి. ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాం కదా, ఒక గ్లాస్ షుగర్ వేసుకోవాలి. మీరు స్వీట్ తక్కువ తినేవాళ్ళు అయితే తగ్గించుకోవచ్చు, ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకో 2 స్పూన్ల వరకు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ షుగర్ కొంచెం కరిగిన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. ఇదంతా బాగా కలిసేలా కలుపుతూ షుగర్ని కరిగించుకోవాలి. షుగర్ తొందరగా కరగాలంటే పైనుండి కొంచెం వాటర్ని చల్లుకోవచ్చు, మరీ ఎక్కువగా చల్లకూడదు. షుగర్ మొత్తం కరిగి లూజ్గా అయిపోతుంది. పాకం పట్టడం రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు, ఎక్కువ ప్రాసెస్ ఏమి ఉండదు, ఈజీగా అయిపోతుంది. షుగర్ కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి మళ్ళీ ఒకసారి కలుపుతూ ఉండాలి. వేడిగా ఉంటుంది కాబట్టి గట్టిగా అయిపోతుంది. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని కలుపుకోవాలి. ఇది పొడి పొడిగా అవుతుంది, ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇందులోకి కాచి చల్లార్చిన పాలను కొద్ది కొద్దిగా వేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేయకూడదు, పిండి లూజ్గా అయిపోతుంది. ఇదంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇది కొంచెం చల్లారనివ్వాలి, లేదంటే మనం laddu చేయలేం కదా. తర్వాత మన చేతులకి ఆయిల్ అప్లై చేసుకొని మనకు నచ్చిన సైజులో లడ్డూని చేసుకోవడమే. వేసిన డ్రై ఫ్రూట్స్తో లడ్డూని డెకరేట్ చేసుకుంటే సరిపోతుంది. పిండి మొత్తాన్ని ఇలా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ rava laddu అయితే చాలా టేస్టీగా ఉంటుంది. rava laddu నచ్చని వాళ్ళు కూడా తింటారు. అన్నింటినీ ఇలా చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. ఎన్ని రోజులైనా సాఫ్ట్గా పాడవకుండా ఉంటాయి. రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే please do like, share and subscribe to our channel. Thank you for watching.